చల్లుకుంటున్నటువంటి తవ్వతోటితో బొగ్గలు పొడిచి బొగ్గలు వలిగేటువంటి ఎంత మంటతోటి మంటతోటి రావాలి వచ్చినోడు చట్టుని నీ బిడ్డ అని చెప్పి మందు ఇచ్చిండు. అటువంటి మందు తీసుకొని కన్నా బిడ్డ
తందాన దేవనందన దేవనందన కన్నా బిడ్డ వద్దాకైనా తందాన దేవనందన
కందారా అమరో బిడ్డ రావు బిడ్డ ఓ చంద్రావతి,
బిడ్డ తందాన దేవనందన
రావు బిడ్డ చంద్రావతి.
తందాన దేవనందన.
మమ్మీ తెచ్చిన నా తల్లి బంగారి బొమ్మ, చక్కని మన్మడు కావాలా నాకు, మన్మడిని ఎత్తుకుంటే బిడ్డ.
తెచ్చినావా మందు? నీకెందుకే నానా లడ్డుల కంకణం అంట.
ఏ కంటది ఎట్లనే కంటది అది తప్పది.
ఎందుకంటే మన ఇంటికి ఆరాధుడు కావాలా, మన్మడు కావాలా, మన్మడు నాకు. ఇగో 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 మంది ఇచ్చిన
అసలు నీకు మానలేదు, దానికి మానలేదు.
ఈ మందు ఏం చేసుడు
వచ్చిన రాజుకు చల్లు, నువ్వు చల్లుకో, ప్రాణం పడుతుంది తెల్లారే వరకు పెళ్ళి.
అంటే చేతులు పెట్టద్దు. ఈత కోడి కాబట్టి అతను
ఎట్లా చల్లు, అతను చల్లుకో, నువ్వు చల్లుకో.
ఏ తనలిగా
ఆనందం ఆనందమాయే బలి
రామయ్య రామ రామ బలి
నామంతు ఆనందమాయే బలి.
రామయ్య రామ రామ బలి.
ఈనాటి కాలంలో ఏమో దాన్ని యాసిడ్ అంటారు. మనుషుల మీద వస్తే చర్మాలు రుచిపోతాయి. కానీ ఆనాటి కాలంలో తేజాబ్ ఆ మంత్రాల్లో కల్పించింది కాబట్టి బిడ్డకు అర్థం కాలేదు.
అవును
నా తండ్రి నన్ను అర్థం చేసుకున్నాడు. వచ్చిన రాజు తిరిగి పోవద్దంటే మరుగు మంది అనుకోని అగో రాజుతో చూస్తున్నారే.
చంద్రావతి పొద్దు వర్తమానం ఎప్పుడు పోయిందో బలిరే బలిచక్రవర్తి మహారాజు ఒక చంద్రవతి నా తొవ్వ చూస్తుందని చెప్పి కీలు గుర్రము తీసుకొని 7 విసలు ఎక్కబెట్టినాడు వాళ్ళ కడక ఎప్పుడు కొట్టిండో నారేసి నాది గుర్రంబు కదరా లేచింది గుర్రమన్నా తందాన వస్తాడన్నా చక్రవర్తి నా పరుడన్నా చక్రవర్తి నా చంద్రవతి మేడా తందాన.
అది
బలిరే బలి చక్రవర్తి రాజు కీలు గుర్రము తీసుకొని నాయన చంద్రవతి మేడకు వచ్చాడు.
వచ్చారు.
ఒక మేడ పైన గుర్రము ఆపి చంద్రావతి దగ్గరికి చేరుకున్నాడు ఒక చక్రవర్తి రాజు. రావేవో నారిమాని నారి వై హరి బావ రావేవో
రావేవో నారి మాని నారి వయ్యారి బామ రావేవో నారి మాని
చంద్రావతి ఉన్నావా?
రావు నాదా చక్రవాది రావుతో రావో చక్రవాది.
చక్రవతి
ఎలలేని ఆనందమా ఎలలేని ఆనందమాయే ఈ శంభు నా విషంభు నా కన్న తండ్రికే తెలిసినారయ్యా.
రాఘవ రామ రాఘవ రామ
ఇంటవయ్యా ఓ చక్రవర్తి.
రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
ఏమన్నా ఇవాళ రోజు నాడు నా ఇవాళ రోజు నాడు మనసులో మాట కలిగిందే చక్రవర్తి, నా మీద నువ్వు ప్రేమ ఉండాలా, నన్ను ఇజబెట్టి ఎప్పుడు నువ్వు వెళ్ళొద్దంటే ఈ చేతిలో ఉన్నది మరుగు మందు,
కానీ మీ నాన్న ఏమన్నాడు?
సిరిగంధం సిరిగంధం
ఈ శ్రీగంధము.
అది
కానీ ఇవాళ రోజు నాడు మా తండ్రి చెప్పిండు, ఇవాళ రోజు నాడు వచ్చిన రాజు ఇసబెట్టి పోవద్దంటే ఈ మరుగు మందు ఇవాళ నీ మీద నా మీద చల్లుకున్నాం అనుకో, భార్య భర్తలు ఇంకా ప్రేమ బాగుంటారని చెప్పి మా తండ్రి నాకు చెప్పినాడే ఓ రాజు గారు.
మా తండ్రి నాకు చెప్పినాడు మా రాజు గారు,
ఇంటవయ్యా చక్రవర్తి రాజా మా రాజు గారు,
వింటావయ్యా చక్రవర్తి రాజా మా రాజా నీవు.
పట్టవయ్యా మరుగు మందని చెప్పి మరుగు మందు నాయన అక్కడ చేతబట్టి.
ఏయ్ ఆగు, చూడు, నీతో ప్రేమ కొరకు చెందిన దానికి నీకు గర్భవతి అయింది.
ఆగిపో.
మరి ఈ రోజు దినమందున నీ తండ్రి వచ్చిండు, ఒక మరుగు మందులు ఇచ్చిండు. అయ్యా ఈ మరుగు మందు చల్లుకున్నట్టు అయితే మన ఇద్దరికి ప్రేమ ఉంటదని చెప్పి నీ తండ్రి ఒక మరుగు మందు ఇచ్చాడు.
అవును అవును, నన్ను నువ్వు మర్చిపోవంట, నువ్వు నిన్ను నేను మర్చిపోనంట.
ఆ మరుగు మందు నా మీద ఎందుకు చల్లుకు? నిన్ను మర్చిపోయిటు నాయన వరద నీ మేడకస్తుంటినా పిచ్చిదానా?
అది కొడి
నీ తండ్రి చెప్పిండు మరుగు మందు, కానీ నిన్ను మర్చి నేను వెళ్ళిపోవాలని చెప్పంటే ఒక్క నిమిషం కాదు,
ఎప్పుడు
కాదు కాదు.
కీలు గుర్రం మీద కూర్చుంటే ఒక్క 10 నిమిషాలలో నా ఇంటికి చేరుకుంటా. కానీ ఆడపిల్లతో పొందు చేశాను, ఆడపిల్లని మోసం చేసి వెళ్ళిపోతే ఒక్క ఉచితం కాదని చెప్పి పొద్దంతా కారండి అడవి లోపల ఉంటానా, రాత్రి నీ మేడ కస్తున్న బామ, ఈ మరుగు మందు మనకు వద్దు బామ, ఈ మరుగు మందు
అవును, అదే బాబు
నువ్వు రావేవో నారిమాని,
రామ రాఘవ రామ
రావేవో సుందరంగి,
రామ రాఘవ రామ
నా మాట వినరాదా.
రామ రాఘవ రామ.
ఏయ్ ప్రాణాతకి ఏ మరుగు మందు అవసరము లేదు, మనసే మందు.
మనసే ముందు.
మందులద్దు మాకులద్దు మనుషులుంటే చాలు అంటావా దొర.
నా మనసు నీ మీద ఉన్నప్పుడు ఆ మందు ఏం పని చేస్తుంది?
మందులద్దు మాకులద్దు మనుషులుంటే చాలంటున్నావు, కానీ మనసు ఎలా చెదిరిపోతుంది అని చెప్పి నా భయము. నువ్వు ఎన్ని విధాలు చేసి ఎంత బోధించినా మనం ఎప్పుడు ప్రేమగా ఉండాలని, నీ మీద నాకు ఎప్పుడు కోపం రావద్దు, నా మీద నీకు ఎప్పుడు కానీ వాళ్ళ దేశం రావద్దంటే ఈ
వద్దు వద్దు వద్దు
రాదు రాదు.
మందు నీ మీద చల్లక తప్పదు, నేను చల్లుకోక తప్పదని చెప్పి అవ్వ మరుగు మందు చేత పట్టినాడే.
వద్దు. ఏ చంద్రావతి వద్దు.
వద్దు వద్దు, మందు చల్లద్దు.
అవ్వ రాజు మీదనే చల్లినాది.
దైవమా దైవానందాన
మరుగు మందు చేత పట్టి రాజు మీద తల్లి అవ్వ చంద్రవతి కూడా చల్లుకున్నాడే.
రాఘవ రామ. మరుగు మందు ఒక కన్న ఎప్పుడు తీసుకొచ్చి మరుగు మందు ఒక్క బిడ్డ కావాలా, అల్లుడు కావాలా, వచ్చిన రాజు కావాలి.
అవు
కరకర పొద్దు వడిసే వరకంటే ఇద్దరి రెండు శవాలు చూడాలని చెప్పి గిరికల రాజు మనసు లోపల అనుకోని కన్న బిడ్డ కుక్క మరుగు మందని చెప్పి ఎప్పుడు తీసుకొచ్చి ఇచ్చిండు.
ఆ అవు
మందు ఎప్పుడు తల్లిందో రాజు బలిచక్రవర్తి రాజు
చక్రవర్తి
మందు తల్లినప్పుడే చక్రవర్తి రాజుకు చంద్రవతికి అన్న ఒళ్ళంత బొగ్గలు ఉడవబట్టెనవో.
తందాన తందాన
నా తవ్వ దొడ్డు తోటి అన్న బొగ్గలు ఉడవబట్టే ఒళ్ళంత మంట లేసెర్రా
తందాన తందాన
రాజు చక్రవతి
తందాన
బామ చంద్రావతే
తందాన తందాన
నేను వద్దు వద్దు అనంగా
తందాన తందాన
నా మాట అడుగున పెట్టి ఇది ప్రేమ మందాని బామ
తందాన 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 తందాన
నా మీద తల్లి నావే నా ఒళ్ళంతా బొగ్గలు కూడా పట్టెనే బామో. అన్నా తవ్వ దొడ్డు తోటి అన్నా బొగ్గలు ఉడవట్టే
తందాన తందాన
తవ్వ దొడ్డు తోటి బొగ్గలు వలిసి బొగ్గలు వలిగి ఒళ్ళంతా మండబట్టెనారే.
తందాన తందాన
నేను దేవలోకముని వస్తే నాకు ప్రేమలో పడగొట్టి నన్ను ప్రేమలో పడగొట్టి నీతోటి రతికేలి నలిగి నీతోటి సంతోషం కొట్టి ఉంటానని చెప్పి అనుకుంటే భార్యాభర్తలు ప్రేమ కొద్ది ఉండాలని చెప్పి నా తండ్రి తెచ్చిన మందు నీ తండ్రి మంచోడు గాడే మన మీద పగ బట్టి ఇవి మరుగు మందులు కావు, మీ ప్రాణము తీసే మందులే నారే.
తందాన తందాన
ఒక ఆడపిల్ల ప్రేమలో పడి నా తల్లిదండ్రిని మరిసి నా ఊరు ప్రజలని మరిసి
తందాన తందాన
నేను దేవలోకం పోయి దేవలోకములో దేవుణ్ణి చూసి తిరిగి నగరంకి వస్తానని చెప్పి అడ్డ రామయ్య కమ్మరి శివలింగుకు చెప్పిన ఈ రోజు దినమన్న మరుగు మందులని చెప్పి నా ప్రాణము తీయబట్టి నారే.
తందాన తందాన
నా ఒళ్ళంత వలగా పట్టే
తందాన తందానా
తవ్వతోటితోని బొక్కలు వరిసి ఒళ్ళంతా వలగబట్టే ఒళ్ళంతా మంటలు చేసి రాజు అద్దాల మేడలో తల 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 కొట్టుకుంటాడు రాజు.
తందాన తందాన
అవ్వా తల్లి లేని పిల్లోలరా,
తందాన తందాన
నా పొక్క లేని పామురా,
తందాన తందాన
చంద్రబాతి మోకము చూసి
తందాన తందాన
అన్నా జిలజిల కొట్టుకుంటాడు రాజు. అయ్యయ్యో రాజు చక్రవర్తి రాజే,
రాజు.
వద్దు వద్దు వనంగా నారి నా మాట అడుగున పెట్టి ప్రేమ మందరి చెప్పి నా మీద తల్లావు, నా మీద తల్లింది కాక నీ మీద తల్లుకున్నావు బామ. ఒక మందు తల్లినప్పుడే ఒక రాజుకు ఒక చంద్రవతికి తవ్వ తొడ్డుతో బొగ్గలు ఒడిసి ఒళ్ళంతా ఒక్క పటపట వలిగిన ఆయన తన భార్య చంద్రవతిని ఆపది చేసి, తల్లిదండ్రిని ఆపది చేసి, అట్లా రామన్యము కమ్మరి శివలింగుని ఆపది చేసి, ఈ ఎక్కడ వదివే కాళిగా దేవి కమల సంగయ్య అని చెప్పి ఆగో జిలజిల కొట్టుకొని జీవితం వదిలిపెట్టిండు కదరో చక్రవర్తి రాజు.
అవును చేసి రాజు ఎప్పుడు వచ్చిండో చంద్రవతి దేవే అవ్వలారా మీద ఎప్పుడు మందు చల్లుకున్నప్పుడే పెయ్యన్ని బొగ్గలు పడితినాయే. నానా నానా
దైవమా దైవానందాన
అబ్బా బొగ్గలు పడబడ వలగబట్టే
దైవమా దైవానందాన,
జిల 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 కొట్టుకుంటాదే చంద్రమతే. నానా నానా
దైవమా దైవానందాన,
ఎంత పని చేసినవేమో నానో,
దైవమా దైవానందాన,
అయ్యో నన్ను అర్థము చేసుకున్నావాని
దైవమా దైవానందాన,
నేను కూడా నమ్ముకున్నా నానా.
దైవమా దైవానందాన,
ఓ నాన్న ఇవాళ మమ్మల్ని అర్థం చేసుకున్నావు, మా ప్రేమను అర్థం చేసుకున్నావు నమ్ముకున్న దానికి నానా ఇంత మోసమైతే నువ్వు చేస్తావానే
దైవమా దైవానందాన,
నానా, ఇంత మోసము చేస్తావా అని నానా.
దైవమా దైవానందాన,
అయ్యో నేను అనుకోలేవో నానా,
దైవమా దైవానందాన,
నేను లేక లేక ఒక బిడ్డనే,
దైవమా దైవానందాన.
పాపం ఎక్కడి నుంచి వచ్చిందో ఈ రాజు ఇవాళ ప్రేమించిన దానికి నేను ఏ బట్టి ఇవాళ పిల్లగాని పానం పోతున్నది అవ్వలారో.
ఓ
ఓ నానా,
దైవమా దైవానందానా,
కన్న బిడ్డ ప్రాణం తీయడానికి
దైవమా దైవానందాన
ఇంత మందులు నువ్వు ఇచ్చినావే,
దైవమా దైవానందాన
మా ప్రాణం తీస్తే నీకేం దొరికిందే కన్న తండ్రే?
దైవమా దైవానంద.
నందాన
ఎంత మోసము చేసినవే నన్ను కన్న తండ్రియా.
నా తమ్మి
ప్రేమించుకున్నాము నాన్న, ఇవాళ మమ్మల్ని అర్థం చేసుకున్నావని చెప్పి ఎన్నో ఆశలు పెట్టుకున్నానే నాన్న.
ఆహా.
నా బిడ్డ నా బిడ్డ ఇద్దరు బాగుండాలని చెప్పి ఇవాళ పుటగిస్తే నిజంగా మా తండ్రి ఎంత మంచిగా అర్థం చేసుకున్నాడు అనుకున్నా. కానీ ఇవాళ ఈ మందులో ఏమి కలిపినావో నాన్న, చక్కని పిల్లగాడు నాన్న, నన్ను నమ్ముకొని వచ్చిన పిల్లగాడు, నేను ఏ వట్టి పిల్లగాని ప్రాణం పోతుంది, కానీ పిల్లగాని తర్వాత నా ప్రాణం పోతుంది నాన్న.
అవును
నా ముఖం చూడకపోయినా నా గర్భవతన చూడపోతీవి నాన్న. నాకు కొడుకు పుట్టునో బిడ్డ పుట్టునో నాన్న, నాకది అందరి చేసినవని చెప్పి నాకు జిల జిల కొడుకుని జీవితం వదిలిపెట్టిందే.
అవ్వా
చంద్రావతి
దైవాది రామా
రామ
అరే జమాన్, అయితే అటువంటి నా బిడ్డ తెచ్చింది, అటువంటి వచ్చినోడు తెచ్చిండు.
అయ్యా అవును
ఆ రెండు శవాలు తీసుకురా, చలో అటువంటి కాలేద్దాం.
అదమ్మా ఇక పోతయ్యా.
ఎవరు నాయన అక్కడ ఎప్పుడు ఎక్కడ తక్కడ రాజు తెచ్చాడు, రాణి ఎప్పుడు తెచ్చాడు.
అవును
అరే చూసినారి కాళికాదేవి బలి,
బలి రామయ్య ఓ రామ రామ బలి
కాళికాదేవి కమల సంగయ్య బలి,
రామయ్య ఓ రామ రామ బలి
కాళికాదేవి కమల సంగయ్య చూశాది. అరే రే రే పిచ్చివాడా చక్రవర్తి, హాడిదాన్ని చూడు అర్థము చూడు బ్రహ్మకైన కబటుడు అక్కడ చేసింది బిడ్డ.
అవునవును
ఆడిదాన్ని చూడు అర్థము చూడు బ్రహ్మకైన లేసు రిమతిక్క. ఈ రోజున చంద్రావతి ప్రేమలు వాడి చేతబడి పడిపోయి దేశము రాజ్యము తల్లి తండ్రిని మర్చిపోయిన కొడుక, ఈనాడు అటువంటి నీ ప్రాణం పోయింది, ఆమె ప్రాణం పోయింది.
కాదని
ఇక కాదని చెప్పి నువ్వు దచ్చిన చెప్పి వదిలిపెట్టిపోతా. గాంధర్వపురి పట్టణంలో అట్లా రామని కమ్మల శివలింగం చూస్తారు. ఏమమ్మా కమల సంగయ్య కాళికాదేవి, మా శిష్యుడు అటువంటి చక్రవర్తి రాజు ఎక్కడ పోయిందంటే సచ్చిండు, వదిలిపెట్టొచ్చినంటే వాళ్ళు ఏమంటారు, ఇక ఇంకా నన్ను నిన్ను చెప్తానని చెప్పి పసుపు బండారు చేతబట్టి
పిల్లనారా పిల్లవంగిరా
పసుపు బండారా చేతబట్టి వ్యాపారిలారు పట్టినాదా.
కాళికాదేవియా అయ్యో దేవా దేవా రామ.
దేవా రామ దైవ రామ అయ్యో ఓ దేవా.
దేవరామ.
కాళికాదేవి కమల సంగయ్య పరిల్లలు పసుపు బండారు బట్టి పోయి ఆత్మని దొరకబట్టి జీవి ఆత్మని ఎవరు బొందిలేసి పసుపు బండారు బట్టి ఎప్పుడు చల్లిందో లేచినారై
లేచినాడమ్మ బలి చక్రవర్తి
బలిరామయ్య
అన్నా బాలుడన్నా బలిచక్రవర్తి
బలి రామయ్య ఓ రామ
రాజు బలిచక్రవర్తి రాజు కాళికాదేవి కమల సంగయ్య యొక్క పశు బండారు ఎవరిల్లలు ఎప్పుడు చెప్పిందో సత్యనాంగ ఒక బలిచక్రవర్తి లేచాడు.
చక్రవర్తి కూడా లేచాది.
చంద్రావతి లేచింది. చక్రవర్తి రాజు కళ్ళ చూశాడు.
ఏమే నమ్మరాదు.
ఏమే చంద్రావతి, నమ్మరాదు ఇక నిమ్మల కులం, ఆడవాళ్ళ మాట నమ్మద్దు బామ. నేను వద్దు వద్దు అనగా నా తండ్రి ప్రేమ మందని చెప్పి నా మీద చల్లావు.
జై.
నా మీద చల్లింది కాక నీ మీద చల్లుకున్నావు. నా ప్రాణం పోయింది, నీ ప్రాణం పోయింది. కాళికాదేవి కమల సంగయ్య నన్ను లేపాది. ఈ రోజు దినమందర నీతో రతి గేలిందానికి అద్దాల మేడకు నీతో ఉంటానని చెప్పి వనంగా నా మాట కాదని చెప్పి నా ప్రాణం తీశావు. నీతోని అవసరం లేదు.
నీ అవసరము లేదే తందనా,
వెళ్ళిపోతాను హరిమణి తందనా.
నా దేశము నేనే పోతా.
నా రాజ్యం నేను పోతా తందనా.
నా రాజ్యం నేనే పోతా తందనా.
నా ఇంటవేమే చంద్రావతి తందనా.
చంద్రబాబు.
చంద్రావతి, నీతోని అవసరం లేదు. ఇక నీ ప్రేమ చాలు. నీ ఆడిదాని ప్రేమల పడ్డదానికి నా ప్రాణము తీశావు. నీతో నాకు అవసరం లేదు, ఇక వెళ్ళిపోతాను.
అయ్యయ్యో చక్రవర్తి చక్రవర్తి, ఇది నేను చేసిన తప్పుగానే దోరో అయ్యా.
నేను చేసిన తప్పు కాదు దోరో అయ్యా,
నువ్వంటే నాకు ఇష్టము, నేనంటే నీకు ఇష్టం అయ్యా. నా తండ్రి చేసిన తప్పు ఈ తప్పు నేను చెయ్యలేదు.
ఓ అయ్యా, ఈ తప్పు నేను చెయ్యలేదో అయ్యా.
నా తండ్రి మంచివాడు అనుకున్నా, ఇవాళ మరుగు మందంటే నిజంగా అనుకున్నా గాని ఇట్లా ప్రాణం తీస్తాడని తెలవలే. ఓ దొరా, నీ కాళ్ళు మొక్కుదా చక్రవర్తి,
దైవమా దైవానందన, దైవమా దైవానందన,
అయ్యా నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోతే
దైవమా దైవానందన,
అయ్యా నా గతి ఏమి కావాలో.
ఓ
అయ్యా
దైవమా దైవానందన,
నీ ప్రాణం నా ప్రాణం తీసిన నా తండ్రి నువ్వైనాక అయ్యా నా ప్రాణం అయితే తీస్తాడు.
తెల్లారిపోతుంది, రేపు రాత్రి వచ్చి కొండ
ఓ దైవమా దైవానందన,
నేను గర్భవతితో నేను ఉన్నా,
దైవమా దైవానందన,
మనకు కొడుకు పుట్టునో బిడ్డ పుట్టునో, అయ్యా నీ ప్రాణంకు నువ్వు వెళ్ళిపోతే
దైవమా దైవానందన,
నా కన్నా తండ్రి నన్ను బతకని వాడే.
దైవమా దైవానందన.
అంటవేమి రాజా చక్రవర్తి, నేను చేసిన తప్పు కాదయ్యా. నా తండ్రి ప్రేమ మాటలు మాట్లాడితే నిజంగా అనుకున్నా.
అవును.
ఈ మరుగు మందు మరుగు మందు అంటే నిజంగా నమ్ముకొని నీ మీద చల్లినా గాని నేను చల్లుకోలేనా, నేను ఇవాళ నీ మీద చల్లినా నేను కూడా చల్లుకున్నాను అయ్యా.
అయ్యా
కానీ సచ్చినమో తెలియదు, బతికినమో తెలియదు, ఏ రకంగా చేసి లేచినమో మనకే అర్థమైతలేదు.
అయ్యా
ఇవాళ నేను చేసిన తప్పు అని చెప్పి నీ ప్రాణంకు నువ్వు వెళ్ళిపోయినాక నా తండ్రి నన్ను మనం బతకనిస్తాడా? ఈ గర్భవతి ఎవరిది బిడ్డ అని చెప్పి ఇవాళ కొడుకు పుట్టునో బిడ్డ పుట్టునో రాజా, నువ్వు పోయినాక నా తండ్రి నన్ను ఎట్లా నా ప్రాణం తీస్తాడే?
బతకనియాడు. అయ్యా తడే చక్రవతి బలి చక్రవతి
ఈ అద్దాల వేళ ఎక్కడ ఉన్నా నా ప్రాణం తీస్తాడు.
అయ్యా
నీతోటి నేను
చూడు.
నేను అతనయ్యో.
వస్తానయ్యో.
ఓ దైవమా దైవానందన,
అయ్యా తల్లి గారితో నాకు పట్టి లేదే,
దైవమా దైవానందన.
అయ్యా నీతో నన్ను తీసుకోవే.
చక్రవతి
నువ్వు పోయినాక నా తండ్రి ఎట్లా నా ప్రాణం తీస్తాడు, నీతోటి నేను వస్తానే చక్రవర్తి.
అయ్యా
చూడు, మరి కాదని చెప్పంటే అనేకమైనట్టు ఏడుస్తాంది.
తీసుకువెళ్ళు.
గర్భవతి.
మరి ఒక్కటి కాదు, నేను చచ్చినాక కూడా ఆమె కూడా మరణమైంది, నాతో పాటు ఆమె కూడా చచ్చింది.
అవును.
ఇద్దరము లేచాము. కాదని చెప్పంటే గర్భవతి ధరించింది.
అవును.
నన్ను వదిలిపెట్టి పోతే నా తండ్రి నా ప్రాణం తీసునో కొట్టునో తిట్టునో కోదండం వేస్తాడయ్యా. మరి నేనెక్కడ పోవాలా ఆడపిల్లనని చెప్పి అనేకమైనట్టు ఏడుస్తానో కాళ్ళ మీద పడుతాంది.
కాళ్ళ మీద పడి.
ఆ రోజు దినమందు చక్రవర్తి మహారాజు కళ్ళ చూశాడు.
అవునవునవునవునవును.
చంద్రావతి, ఈ రోజు కరకర పొద్దు వచ్చి టైం అవుతుంది,
నేను వస్తా.
అవును, తెల్లారింది, వద్దు.
తెల్లవారున్న జామునైంది, ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఇక్కడనే ఉండు, ఈ పొద్దంతా అడవిలో ఉంటా, మళ్ళా సాయంత్రం రాత్రి వచ్చి ఇంకా నిన్ను రాత్రి రాత్రి నేను తీసుకొని మా నగరం వెళ్ళిపోతాను.
రాత్రి రాత్రి రాత్రి
అప్పటిదాకా ఇంటి లోపల ఉండు.
అప్పటిదా నీ బట్టలు పెట్టలు మొత్తం సర్దుకొని ఉంచుకున్నా.
మొత్తం అంతా మొత్తం సామాన్ అంతా చదువుకొని ఒక ట్రాక్టర్ని పిలిచి,
చదువుకోనుండు ఏందిగా
ఏ ట్రాక్టర్ ఎందుకు, బ్యాగ్ సరిపోతుంది మనకు.
బ్యాగ్ సరిపోతుందా?
బ్యాగుల బట్టలు నేనే పెట్టి చూస్తా.
ఓకే.
రాత్రి పూట వచ్చినామనుకో నా తండ్రికి తెలవకుండా ఎవరికి తెలవకుండా మీ దేశం పోయి మనం ఉన్నామే,
ట్రాక్టర్ గుర్రం మీద పెట్టుకుపోతావా? ఓకే. అయ్యా చక్రవతి చక్రవతి.
నన్ను మర్చి ఉండవు.